నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అప్పుల బాధల నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక ఇంతకుముందు కల్లుప్పు పరిహారం అనేది ఒకటి తెలియజేశామండి. నిజంగా ఆ కల్లుప్పు పరిహారం అనేది ఎంతోమందికి చాలా బాగా ఉపయోగపడిందండి. ఈరోజు ఒక ఆవిడ మనకి మెయిల్ పెట్టారండి, అక్క మీరు చెప్పిన ఈ కల్లుప్పు పరిహారాన్ని నేను చేశాను, నాకు 25 లక్షల రూపాయల అప్పు అనేది నేను 2 రోజుల్లో తీర్చుకోగలిగానక్క అని చెప్పి ఆవిడ నాకు తెలియచేశారండి. నిజంగా ఎన్నో కమెంట్స్ అండి, చాలామంది కూడా అక్క మాకు బాగా పనిచేసింది అని. అలాంటిదే ఈరోజు ఇంకొక రకమైన కల్లుప్పు పరిహారాన్ని, అంటే అదే విధంగా అండి ఇంకా కూడా బెటర్గా మనం ఇంకా మంచి రిజల్ట్ రావాలి అని అంటే కనుక ఏం చేయాలి అనేది కూడా ఇంకొక వీడియో కూడా ఈరోజు వీడియోలో తెలియజేస్తున్నాను అనమాట. ఇంకా పరిహారం ఏంటి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, అప్పుల బాధలు అనేవి చాలామందిని టార్చర్ పెడుతున్నాయండి. అంటే కష్టపడుతున్నాం మనందరము, ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కకపోవడం, డబ్బు అనేది సరిపోకపోవడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడున్న జనరేషన్ కండి అడిగిన పిల్లలు ఏది అడిగితే అది మనం కొనిపెట్టకపోతే వాళ్ళు అలగడం కానీ, అన్నం తినకపోవడం కానీ, కోప్పడడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. పిల్లల గురించి కూడా అండి మనం కొన్ని విషయాలు పిల్లలకి తెలియచేయాలండి. ఫస్ట్ వాళ్ళు అడిగింది కొనిపెట్టడం మన బాధ్యత అయితే, వాళ్ళు అడిగిన విషయాలు కొనడం అనేది కూడా ఎంత కష్టమో అనేది కూడా మనం తెలియచేయాలి. అంటే పెళ్ళి కానీ, చదువులు కానీ ఇలాంటి విషయాలు కంపల్సరీ అని అనుకున్నప్పుడు మనం అప్పు చేయడంలో తప్పు లేదండి. అంతేకాకుండా అనవసరమైన ఖర్చులని మనం వాళ్ళకి డబ్బు అనేది సంపాదిస్తే ఎంత కష్టపడాలి అనే విషయాలను కూడా మనం వాళ్ళకి తెలియజేయడం అనేది కూడా అంతే అవసరం అన్నమాట. ఇంకా అలా గనక మనం అప్పు చేసిన సమయంలో ఆ అప్పు అనేది తీర్చడానికి మనం ఎన్నో రకాల పరిహారాలు తెలియజేస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు కూడా అండి అదే కల్లుప్పుతో ఇంకొక శక్తివంతమైన పరిహారం అండి. నిజంగా ఎంతోమంది అండి, నిజంగా అసలు కల్లుప్పు అంటే ఏంటండి అంటే ఆ లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి కల్లుప్పులో అమ్మవారు నివాసం చేస్తారు అనేది ఐదీకంగా చెప్పబడుతుంది కాబట్టి పురాణాలలో ఇది నిజం అండి, అక్షరాల నిజం. ఎవరైతే గనక కల్లుప్పుని ఎక్కువగా ఇంట్లో కూడా వంట చేసేటప్పుడు కూడా వంటలో మన కల్లుప్పుని ఎక్కువగా ఎందుకు ఉపయోగించమంటున్నాం? అది హెల్తీ అండి. మనకి హెల్త్కి చాలా వరకు కూడా మనకు ఉపయోగపడుతుంది, టేస్ట్ని ఇస్తుంది. అందుకోసమే మనం సాల్ట్ని వేస్తున్నాము, అంటే కల్లుప్పు వాడుతున్నాం అని అనుకుంటామండి. అలా కాదు, మనకి నిజంగా కల్లుప్పు అనేది మనం తినడం వల్ల మనకి కడుపులోకి ఒట్టి కల్లుప్పును మనం అలా తినలేం కాబట్టి ఆహారానికి కల్లుప్పుని ఉపయోగించడం అనేది చాలా మంచిదండి. అలాగా ఆ లక్ష్మీదేవిని మనం స్వీకరిస్తున్నాం. నిజంగా మనలో ఉన్న ఒక నెగిటివ్ ఎనర్జీ, ఒక భయం అనేది అంతా కూడా పోయి ఒక పాజిటివ్ ఎనర్జీ రావటం కోసమే మనం కల్లుప్పుని ఉపయోగిస్తున్నామండి. ఉపయోగించమని కూడా పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఇదివరకు పెద్ద పెద్ద జాడీల్లో వేసి పెట్టేవాళ్ళండి. ఎప్పటికప్పుడు శుక్రవారం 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 ఖాళీ అవుతూ ఉండే కొద్దీ కూడా ఆ కల్లుప్పులో, ఆ జాడీలో కల్లుప్పుని నింపుతూ ఉండేవాళ్ళండి. అందువల్ల అలాంటి వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత డబ్బు కష్టం వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ మేనేజ్ చేసుకోకూడదు చేయటం, సర్దుకుపోవటం అలాంటివి చేస్తూ ఉండేవాళ్ళండి. ఎంత పెద్ద అప్పులున్నా కూడా తీరాలి అన్న ఒక నమ్మకం అనేది, ఒక ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉండేదన్నమాట ఇదివరకటి వాళ్ళకి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కొంచెం మనం ఏదైనా అప్పున్నా సరే ఎవరైనా అడగంగానే టెన్షన్ అయిపోతూ ఉన్నాం, అయ్యో అప్పు తీర్చలేకపోతున్నాం, భయపడుతున్నాం. మనకు ఒక బలం అనేది రావాలి అని అంటే ఆ బలాన్ని ఇవ్వగలిగే శక్తి దేనికి ఉంది అని అంటే కల్లుప్పుకి ఎక్కువగా ఉందండి. డబ్బుని ఎలా అయితే ఆహ్వానించడానికి మనం లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉన్నామో అలాగే కల్లుప్పుతో పరిహారాలు కూడా మనం ఇంట్లో చేస్తూ ఉంటాం. అంటే కల్లుప్పు దీపాన్ని వెలిగించమని చెప్పాం. నిజంగా కల్లుప్పుని ఎలా అయితే కనుక ఉపయోగిస్తే మంచిది. కల్లుప్పులో మనం ఒక పసుపు కొమ్ముని కానీ లేదంటే కనుక వస కొమ్ముని కానీ ఎలా అయితే వేసి ఆకర్షించుకుంటూ ఉన్నామో లక్ష్మీదేవిని, అలాగే అప్పుల బాధ నుంచి తీరడం కోసం మనం ఈరోజు ఈ పరిహారాన్ని తెలియజేస్తున్నామండి. మీరు ఏం చేస్తారు అని అంటే మీ అరచేతిలో కొంత కల్లుప్పుని తీసుకోండి. అరచేతిలో, ఒక చేతిలో కాదండి, అరచేతిలో ఒక గుప్పెడు కల్లుప్పుని తీసుకోండి. అరచేతిలో పోసుకోండి. అరచేతిలో పోసుకొని మీరు తూర్పు దిక్కుగా చూస్తూ చక్కగా మీకు ఎలాగైతే కనుక అప్పులు ఉన్నాయో, ఎంత అప్పులు ఉన్నాయో ఆ అప్పులు తీర్చమని కల్లుప్పుతో చెప్పండి. అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో చెబుతూ ఉన్నట్టుగానే అండి. మీరు మామూలుగా మన పూజలు చేసి పరిహారాలు చేసేది ఒక వంతు అయితే, ఇలా పరిహారాలు అంటే ఈ విధంగా పరిహారం చేయడం అనేది మరొక వంతండి. చాలా శక్తివంతమైన పద్ధతి ఇది కూడా. అందువల్ల అలా చేసిన తర్వాత ఆ కల్లుప్పుతో, అమ్మా నా అప్పులన్నీ నేను తెలుసో తెలియకో ఇలాంటి అప్పుల బాధ్యతలో ఇరుక్కుపోయాను, ఈ అప్పుల్లోంచి బయటపడవే తల్లి నన్ను అని చెప్పి అమ్మవారితో మీ అప్పులు ఏదైతే ఉన్నాయో, ఎంత అమౌంట్ అయితే ఉందో అంతా కూడా తీర్చమని చెప్పి తీర్చమని అడిగిన తర్వాత ఆ కల్లుప్పుని నిజంగా రెండు చేతులు కూడా జోడించి, అంటే ఓపెన్ చేసి మధ్యలో వేసుకోండి కల్లుప్పుని. అలా ఉప్పుతో చెప్పిన తర్వాత అప్పుడు మళ్ళీ క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి దండం పెట్టుకున్నట్టుగా క్లోజ్ చేసి అప్పుడు అడగండి, మళ్ళీ అమ్మని అడగండి మనస్ఫూర్తిగా. అడిగేటప్పుడు మీరు ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని మీరు ఒక 5 నిమిషాల పాటు అనుకోండి. అనుకున్న తర్వాత ఆ కల్లుప్పుని మీరు ఏం చేస్తారంటే షింక్ దగ్గర కానీ మీరు ఎక్కడైతే చేతులు వాష్ చేసుకుంటారో అక్కడికి వెళ్ళి ఆ కల్లుప్పుని చక్కగా మీ చేతులకి అరచేతులతో కొంచెం రుద్దుకోండి. ఒక గుప్పెడో మీరు 2 స్పూన్లు 3 స్పూన్లు తీసుకుంటారు కదా, ఆ కళ్ళుప్పుని రెండు చేతులతో చక్కగా రుద్దేసుకోండి. రుద్దేసుకొని మీరు చక్కగా కొంచెం వాటర్ తీసుకొని ఆ కళ్ళుప్పుని జారవిడుస్తున్నట్టుగా మీరు షింకులో అయితే చేస్తే కనుక మీరు ట్యాప్ తిప్పేసేయచ్చు, చక్కగా ఆ కళ్ళుప్పు అంతా కూడా వెళ్ళిపోతుంది. అంటే మీ అప్పులన్నీ కూడా అలా కరిగిపోతున్నాయని అర్థం అండి. అందువల్ల ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. అది కూడా ఎప్పుడు చేయాలి అనేది కూడా ముఖ్యమైన సమయం అనేది ఉందండి. ఆ సమయం ఎప్పుడు అనంటే మంగళవారం నాడు కుజహోరా సమయం, అంటే మధ్యాహ్నం పూట, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల సమయంలో మీరు 2 రోజుల పాటు చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీ అప్పులు కూడా అంటే కుజహోరా సమయం అనేది మంగళవారం నాడు 3 సమయాల్లో వస్తుందండి. ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు. మీరు మధ్యాహ్న సమయం అనేది చాలా శక్తివంతమైన సమయం అండి. 1 గంట నుంచి 2 గంటల వరకు సమయం అనేది ఉంటుంది. 2 రోజులు అంటే 2 సార్లు ఒక మంగళవారం మీరు ఈ వారం చేశారు అని అంటే మళ్ళీ వచ్చే మంగళవారం 2 సార్లు. ఈ 2 రోజుల్లోనే ఖచ్చితంగా మీకు ఎంతటి అప్పున్నా సరే నిజంగా ఆదాయం మీకు వచ్చే లాభాలు అలా ఉంటాయండి, మీకు వచ్చే అవకాశాలు అలా ఉంటాయి. ఈ 2 వారాలు అంటే 2 రోజులు మీరు చేస్తారు. మంగళవారం, ఈ మంగళవారం చేస్తే మళ్ళీ వచ్చే మంగళవారం ఖచ్చితంగా చేయండి. ఈ కుజహోరా సమయంలో మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు మీరు ఇలా చేసిన తర్వాత మీకే అనిపిస్తుందండి, మూడో వారం మిమ్మల్ని డబ్బు అనేది వెతుక్కుంటూ రావడం ఖచ్చితంగా జరుగుతుందండి. అది ఎంత పెద్ద అప్పు అయినా సరే, 25 లక్షలు కాదండి, 50 లక్షల అప్పు ఉన్నా కూడా వెంటనే తీరిపోతుందండి. అంత శక్తి ఉందండి ఈ కల్లుప్పుకి. మీరు మనీని అట్రాక్ట్ చేసుకోవడానికి కానీ అప్పులు తీరడానికి కానీ చాలా పవర్ఫుల్ అయిన ఒక పరిహారం అండి. ఎన్నో లక్షల మందిని కాపాడిన కల్లుప్పు పరిహారం అండి ఇది. ఇంకా కూడా నమ్మకంతో ఇలా చేస్తూ ఉన్నారు. మీరు కూడా మీకు ఇలాంటి అప్పులు ఉంటే కనుక మీరు ఈ మంగళవారం అంటే రేపే మంగళవారం అండి, మధ్యాహ్నం పూట తప్పకుండా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు.